ఈ రోజు పొద్దున్నే 4:30కి లేసినాననమాట. అంత పొద్దున్నే ఏం చేయని లేసినవక్క నువ్వు అని అంటారా? నేను లేయలేదండి. మా ఆయన అలారం పెట్టి లేపినాడనమాట. ఆయనకి పీటీ ఉంటే చాలు, ఇంకా అవతలోళ్ళు లేస్తారా లేరా అనేది అనవసరం అనమాట. 4:30కి అలారం పెట్టేసి ఇంకా టక్కున లేస్తాడనమాట. ఇంక లైట్లన్నీ ఆన్ చేసుకొని ఆ కొస నుంచి ఈ కొసకి ఒక అరగంట సేపు వాకింగో, జాగింగో ఏదో ఒకటి చేసుకుంటారనమాట. ఇంట్లో లైట్లేసి అటు ఇటు పరుగులు పెడుతుంటే ఇంక నిద్ర యాడ్నుంచి వస్తదండి? వచ్చిన నిద్ర కూడా పారిపోయిద్దనమాట. ఇంక సర్లే ఇంక లేచి ఇంక ఆయన పీటీకి బయలుదేరిన తర్వాత ఇంక చక్కగా ఇంక మా లడ్డుగాడికి ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ అనమాట. ఇంక వాడికి ఎగ్జామ్స్ అంటే నాకు కంగారు స్టార్ట్ అయిపోయిద్ది. కాకపోతే పైకి కనిపించనివ్వననమాట. ఇంక లేచి ఇల్లులన్నీ చిమ్ముకొని, వాకిలు తుడిచి ముగ్గు పెట్టి, ఇంక దేవుడి కాడ సామాను కడిగి పెట్టి, స్నానం చేసి, ఇంక చక్కగా వాడిని లేపి, వాడికి స్నానం చేయమని చెప్పి, ఇంక వాడొచ్చేసరికి అన్నీ రెడీ పెట్టాననమాట. వాడైతే దేవుడి దగ్గర చక్కగా దీపారాధన చేసి, ఇంక హాల్ టికెట్ అయితే తీసుకొని, ఇంక thanks చెప్పి ఇంక స్కూల్‌కైతే బయలుదేరాడనమాట.